ఒరే బక్కోడా, అందమైన భార్య ఇంట్లో ఉండగా నువ్వు ఏ పనికి మాలిన దాంతోనే షాపింగ్లకి గట్టా తిరుగుతావా?
నువ్వు ముందు మొగుడుతో మర్యాదగా మాట్లాడడం నేర్చుకోవే.
ఏ పనికి మాలిన దాంతోనే షాపింగ్లకి తిరుగుతున్న నీతో మర్యాదగా మాట్లాడాలా?
నేను ఏ పనికి మళ్ళీ దాంతో షాపింగ్ గట్టా తిరుగుతున్నానని ఏ యాదవే చెప్పాడు నీతో?
అదిగో అక్కడి నుంచి మన ఎదురింటి బాబాయ్ గారు చెప్పారు. బాబాయ్ గారు, వీళ్ళు ఏ షాపింగ్ మాల్లో కనిపించారో ఆ షాపింగ్ మాల్ పేరు చెప్పండి.
షాపింగ్ మాల్ పేరు చదివే లోపు నాకు నిద్రలో నుండి మెలకు వచ్చేసిందమ్మా.
లవ్ మ్యారేజ్ వద్దురా అంటే చేసుకున్నావు, టీ అయినా బాగుందా?
బానే ఉందే.
చక్కెర ఉందా అసలు?
చక్కెర కొంచెం తక్కువ ఉన్నట్టుంది.
మరి అడుగు.
చక్కెర లేకుండా టీ పెట్టావు, బుద్ధి ఉందా నీకు?
ఏమత్తా చక్కెర లేదా?
బ్రహ్మాండంగా ఉందమ్మా.
ఏమండి బిస్కెట్ పెడతారండి?
బిస్కెట్ అంటారా?
లవ్ మ్యారేజ్ వద్దురా అంటే చేసుకున్నావు.
బాగుందా బిస్కెట్?
వదిరా వదిరా, నాకు కూడా దీని నిండా రవ్వంత ముంతాది పెట్టి పెట్టిరాదు, ముంతాది మట్టి.
ఈ అమ్మాయి గాని అల్లుడు మళ్ళా మందు తాగొచ్చిండు.
అల్లుని ఫోని నేను మాట్లాడతా.
ఆ ఇస్తున్నా.
అల్లుడా మందా ఇల్లంతా సతనా చేస్తున్నావు అంట, తాగుడు ఎప్పుడు బంద్ చేస్తావు? ఫస్ట్ నాకు చెప్పి ఎప్పుడు బంద్ చేస్తావు?
నీ మొగోని తాగుడు నువ్వు ఎప్పుడైతే బంద్ చేపిస్తావో నేను అప్పుడు బంద్ చేస్తా. హలో హలో హలో, అది కాని పని నాకు తెలుసు, మళ్ళీ ఒక 90 కొట్టేస్తా.
బాబా ఏమైంది?
టమాటాలు మంచిగా లేవు.
మరి చూసి తీసుకురావద్దా?
నిన్ను కూడా చూసే తెచ్చిన మరి.
బాబాకి పాట మీద డాన్స్ ఎట్లా చేయాలో ఒకసారి చేసి చూపియవా?
మర్చిపోయినా అవే, నా కాలు ఇరిగిపోలేదా? నేనెట్లా డాన్స్ చేస్తా? ఇంకేమన్నా అడుగు చేస్తా.
సరే, ఈ రోజు నుంచి మందు తాగుడు బంద్ చేయి.
దీని తల్లి ఇంకో కాలు ఇరిగిపోయినా పర్వాలేదు, మందు మాత్రం బంద్ చేసేది లేదు.
ఎక్స్క్యూస్ మీ, మీరు గుడ్డి వాళ్ళని మీకు ఎలా తెలుసండి?
చెప్పండి. అక్కడ వైట్ కలర్ బోర్డు కనిపిస్తుందా మీకు?
కనిపిస్తుందండి.
నాకు కనిపించదు.
చెప్పు, ఎవరమ్మ నాయన అంటే ఇష్టం? మా అక్క చెల్లెళ్ళు ఇంటికి వస్తే మర్యాద చేస్తావా లేదా? నాకు ఎదురు మాట్లాడతావా? మా అమ్మ నాయనకి ఎదురు మాట్లాడతావా? పక్కింటి వాళ్ళు అది కొనుక్కున్నారు ఇది కొనుక్కున్నారు, నువ్వు కూడా కొనుక్కంటావా? అట్లా మొగన్ కంట్రోల్ అట్లా ఉండాలి చెప్తున్నా. అట్లా మొగన్ కంట్రోల్ ఉండాలి, అట్లా ఉండాలి.
మస్తు కలగన్నవా జరగని పని కానీ లేచి ఇంట్లో పని చేయకు.
సార్, ఈ రోజు వర్షం ఎక్కువగా పడుతుంది, ఆఫీస్ కి రావాలా వద్దా అని ఆలోచిస్తూ ఉన్నాను సార్.
ఆఫీస్కి వచ్చి నాతో తిట్లు తింటావా? ఇంట్లోనే ఉండి మీ వైఫ్ తో తిట్లు తింటావా? నీ ఇష్టం.
ఏంటా చూపు?
సార్ సార్, నేను ఆఫీస్కే వచ్చేస్తాను సార్. ఏమే?
ఏమండి?
ఇంట్లో పనంతా అయిపోయినట్టేనా?
అయిపోయిందండి.
ఇల్లు క్లీనింగ్?
ఇల్లు ఎలా క్లీన్ అయిందంటే మన ఫేస్ కూడా టైల్స్ మీద కనిపిస్తుందండి.
గిన్నెలు?
గిన్నెలు ఎలా క్లీన్ అయ్యాయంటే చూస్తే ఈ రోజే కొన్నట్లుగా ఉన్నాయండి.
భోజనం?
భోజనం ఎలా ఉందంటే రెస్టారెంట్ నుంచి ఆర్డర్ పెట్టినట్టే ఉందండి.
అలా అయితే ఇంట్లో పనులన్నీ నేను నేర్చుకున్నట్టే కదా?
అవునండి, మీరు సూపర్ అండి.